ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శ్రీ సాయి శ్రీకృష్ణ శివ మారుత్యాది రూపాయ నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. ధూప్ గ్రామ సంఘటన. కాలచక్రం నిశ్శబ్దంగా తిరుగుతున్న రోజులు అవి. లోకానికి తెలియని విధంగా దైవ సంకల్పం తన పని తాను చేసుకుంటూ సాగుతున్న కాలం. ఆ కాలంలో ధూప్ గ్రామానికి చెందిన ధనికుడు చాందుపాటీలు ఒక సందర్భంలో ఔరంగాబాదు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. సంపద ఉన్నా భక్తి ఇంకా పూర్తిగా మేల్కొనని స్థితిలో ఉన్న అతని జీవితం ఒక దైవ స్పర్శ కోసం ఎదురు చూస్తోంది. ప్రయాణ మధ్యలో అనూహ్యంగా అతని గుర్రం తప్పిపోయింది. ఒక రోజు కాదు, 2 నెలలు గడిచాయి. గ్రామాలు, అడవులు, నదీ తీరాలు అన్నీ వెదికాడు. శ్రమ పెరిగింది, ఆశ తగ్గింది. చివరికి విసుగుతో, నిరాశతో గుర్రం లేని ప్రయాణాన్ని విరమించి తిరిగి ధూప్ గ్రామం వైపు అడుగులు వేశాడు. భుజాన జీను మోసుకుంటూ నడుస్తున్న ఆ దృశ్యం అతని లోపలి ఖాళీతనానికి ప్రతిరూపంగా నిలిచింది. అలా నడుచుకుంటూ ఏలగంగా నది ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ ఒక విస్తారమైన చెట్టు నీడలో ఒక పకీరు కూర్చున్నాడు. తలపై పాత టోపీ, శరీరంపై పొడగాటి చొక్కా, చంకలో సటక. బాహ్యంగా చూస్తే సామాన్యుడిలా కనిపించినా అతని ముఖంలో అసాధారణమైన ప్రశాంతత వెలుగుతోంది. చిలుము సిద్ధం చేసుకుంటూ ఉన్న ఆ పకీరు చుట్టూ ఒక దివ్యమైన నిశ్శబ్దం వ్యాపించి ఉంది. తెలియని ఆకర్షణ చాందు పాటిల్ను ఆ పకీరు వైపు నడిపించింది. దగ్గరకు రాగానే ఆ పకీరు స్నిగ్ధమైన చిరునవ్వుతో, ఏమయ్యా, జీన్ ఎందుకు మోస్తున్నావని ప్రశ్నించాడు. ఈ మాటలు చాందు హృదయాన్ని తాకాయి. స్వామి, నా గుర్రము 2 నెలలుగా తప్పిపోయింది. ఎంత వెతికినా జాడ దొరకలేదు అని వేదనతో చెప్పాడు. అప్పుడు ఆ పకీరు నిశ్చలంగా నది ఒడ్డు వైపు చూపిస్తూ, అదిగో నీ గుర్రం అక్కడ మేస్తోంది అని అన్నాడు. చాందు చూపు అక్కడికి వెళ్ళింది. నిజంగానే అతని గుర్రం ప్రశాంతంగా మేస్తోంది. ఆ క్షణములో ఆశ్చర్యం, భయం, భక్తి అన్నీ కలగలిసి అతని మనసును కంపించాయి. ఇది సామాన్య మానవ శక్తి కాదని గ్రహించి ఆ పకీరును యోగి పుంగవుడిగా భావించి సాష్టాంగ నమస్కారం చేశాడు. పకీరు చాందును కూర్చోమని సంకేతం చేశాడు. తర్వాత భూమిలో ఒక ఇనుప చువ్వను గుచ్చాడు. ఆశ్చర్యకరంగా అక్కడి నుంచే స్వచ్ఛమైన నీరు ఉబికి వచ్చింది. ఆ నీటితో చిలుము నింపి సటకాతో కొట్టి నిప్పును పుట్టించి చిలుమును ముట్టించాడు. ఈ అద్భుత లీలను చూచిన చాంద్ మనసులో దైవ సాక్షాత్కారం జరిగిందని భావించాడు. ఇద్దరూ కలిసి చిలుమును సేవించారు. ఆ సేవలో మాటలు లేవు, ప్రశ్నలు లేవు. కేవలం మౌనంలో దాగిన అనుభూతి మాత్రమే. ఆ మౌనమే ఉపదేశంగా మారింది.
ఆ క్షణంలో చాందు పాటిల్ హృదయం పూర్తిగా మారిపోయింది. వినయంతో, భక్తితో, స్వామీ, మీరు నా ఇంటికి వచ్చి కొంతకాలం ఉండాలి, అది నాకు పరమభాగ్యంగా భావిస్తానని ప్రార్థించాడు. దైవ సంకల్పం అంగీకరించినట్లు ఫకీరు అతని ఆహ్వానాన్ని స్వీకరించాడు. చాందు పాటిల్ ఇంటికి వెళ్ళి కొంతకాలం అక్కడ నివసించాడు. ఆ కాలం చాందు జీవితంలో ఒక మలుపు. ఆ ఫకీరు సన్నిధిలో అతని అహంకారం కరిగింది, భక్తి వికసించింది, విశ్వాసం బలపడింది. అదే ఫకీరు కాలక్రమేణా షిరిడీకి చేరి లోకానికి సాయిగా ప్రసిద్ధి చెందాడు. ధూప్ గ్రామంలో జరిగిన ఈ సంఘటన సాయి అవతార లీలకు మొదటి దివ్య సూచనగా భక్తి గ్రంథాలలో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శాంతి శాంతి శాంతి.